తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో జవహర్ నగర్ వికలాంగుల కాలనీకి చెందిన సుమలత, కృష్ణ అనే దివ్యాంగులకు 2 వీల్ చైర్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం సినీ నటుడు ట్రస్ట్ చైర్మన్ పవన్ బాబు మోహన్ ఆదేశాల మేరకు trust coordinators K Bhanureddy, Vijayavardhan Reddy, TVHSS రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ గుత్తికొండ, రాష్ట్ర కార్యదర్శి మెరుగు శివకృష్ణ, నాగరాజు, అప్పారావు మరియు సుగుణ పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము జవహర్ నగర్ వికలాంగుల కాలనీలో ఒక ఇద్దరి వికలాంగులకు మేము 2 వీల్ చైర్ ఇప్పించడం జరిగింది. పవన్ బాబు మోహన్ చారిటేబుల్ ట్రస్ట్ కోఆర్డినేటర్స్ అయిన భాను విజయ్ గారు గత వారం 10 రోజుల నుంచి మా ట్రస్ట్ ద్వారా మేము ఒక 2 వీల్ చైర్లు ఇస్తాము అని చెప్పేసి అని ఇంకా చాలా ఇస్తా అన్నారు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ టైంగా వాళ్ళ ఆధ్వర్యంలో ఒక 2 ఇస్తామనంటే తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెరుగు శివకృష్ణ వారితో సంప్రదింపులు జరిపి ఈ యొక్క ఇద్దరు వికలాంగులకు ఈ రోజు ఇక్కడ 2 వీల్ చైర్లు అందజేయడం జరిగింది. అయితే గత దాదాపుగా మేము 20-25 ఏళ్ళ నుంచి ఈ యొక్క కార్యక్రమంలో వికలాంగులకు ఏదైనా కూడా ఎయిడ్స్ అయినా అప్లయన్స్ అయినా కూడా, తర్వాత గ్రాసరీ అయినా వాళ్ళకి ఏ కావాలన్నా కూడా విత్ మ్యారేజెస్ కూడా చాలా వికలాంగులకు చేయించడం జరిగింది. కాబట్టి మేము మన వికలాంగులకు ఏ చారిటబుల్ ట్రస్ట్ అయినా, ఫౌండ్స్ అయినా, ఫౌండేషన్స్ అయినా కూడా మీరు ఏ చిన్న కార్యక్రమం చేయాలనుకున్నా కూడా కంపల్సరీ మా వికలాంగులను దృష్టి పెట్టుకోవాలని ట్రస్ట్ ద్వారా, ఫౌండేషన్ ద్వారా మా పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ ఆ యొక్క ట్రస్ట్కి సంబంధించిన కోఆర్డినేటర్స్ మన భాను గారు, విజయ్ గారు వాళ్ళు ఈ యొక్క స్పాట్ గా వాళ్ళ ట్రస్ట్ తరఫున చెప్పంగానే ఇద్దరు వికలాంగులకు ఈ యొక్క వీల్ చైర్ ఇవ్వడము ఇవాళ కూడా, ఎందుకంటే నెక్స్ట్ మంత్ డిసెంబర్ 3వ తారీఖున ప్రపంచ వికలాంగుల దినోత్సవం కాబట్టి దానికి శుభ సూచికగా ఈ రోజు వీళ్ళు అందజేయడం అనేది చాలా సంతోషకరమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా మరొక మారు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
Trust founder.
ఈ యొక్క ట్రస్ట్ ఫౌండర్ అయిన మన సినీ నటులు, తర్వాత సీనియర్ రాజకీయ నాయకులు బాబు మోహన్ గారికి కూడా మా దివ్యాంగుల తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
కేవలం 100 రూపాయలు.